పాలమూరు జిల్లాలో కలకలం రేపిన బాలుని కిడ్నాప్ సుఖాంతమైంది. వివరాల్లోకి వెళ్తే మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలం కొత్త తండాకు చెందిన పత్లావత్ లాలు జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీలో నివాసముంటూ కూలీ చేసుకుని బ్రతికేవారు. ఈ నెల ఎనిమిది నాడు లాలు తన మూడేళ్ల కుమారుడు విక్కీ కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు స్పెషల్ టీంను ఏర్పాటు చేసి బాలుడిని సమీప బంధువు అయిన సబావత్ రాజు అనే వ్యక్తి లైంగిక వాంఛనలు లేక పెళ్లి చేసుకోలేదు, తనకు పెళ్లి కాదని, పెళ్లి అయినా కూడా పిల్లలు పుట్టారు అని భావించి ఎలాగైనా తనకంటూ ఒక సంసారం ఏర్పాటు చేసుకోవాలని పథకం ప్రకారం దాదాపు నెల రోజుల నుండి బాలుడిని కిడ్నాప్ చేసేందుకు యత్నించాడు. ఈ నెల ఎనిమిది నాడు అదును చూసి బాబుని కిడ్నాప్ చేశాడు. పోలీసులు నేరస్తుడి మొబైల్ ఫోన్ ఆధారంగా విజయవాడలో ఉన్న నేరస్తుని ఈ రోజు పట్టుకుని మహబూబ్నగర్ కోర్టులో ప్రవేశపెట్టినట్లు పోలీసులు తెలిపారు.
సాయంత్రం నాలుగు గంటలకు ఒక చిన్న బాబు విక్కీ అనే బాబు కిడ్నాప్ అయిండని మనకు మా పోలీస్ స్టేషన్కి, రూరల్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్పై కేసు నమోదు చేసుకొని, అంటే అలా బాబు ఒక తండ్రి పాతలావత్ లాలు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తు మీద కేసు నమోదు చేసుకొని విచారణ చేపడితే ఏ ఇప్పుడు ఈ ఈ రాజుకి పెళ్ళి కాలేదు. ఒక అతను రాజు అనే నేరస్తుడు, వాళ్ళ మేనత్త, అంటే ఈ పిల్లగాని తండ్రి బాబు త తల్లి ఇతనికి మేనత్త అవుతుంది. రాజు అనే నేరస్తుడికి మేనత్త అవుతుంది. వీళ్ళ ఇంట్లోనే చాలా రోజులు, ఒక నెల రోజులు రెండు నెలలు ఉన్నాడు. ఆ తర్వాత వీళ్ళు పనికి పోయింది చూసి ఆ బాబుని తీసుకొని వెళ్ళిపోయిండు. అంటే మా వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో తెలియందంటే ఇంతకుముందు విజయవాడలో పనిచేసిండు ఇతను. ఈ నేరస్తుడు అక్కడ పని చేసడం వలన అక్కడ లొకేషన్ వచ్చిందని ఇమీడియట్ మా టీంను పంపిస్తే అక్కడ అరెస్ట్ చేసుకొని తీసుకురావడం జరిగింది. ఈరోజు అతనికి పిల్లలు కారనే ఉద్దేశంతో ఈ బాబుని తీసుకుపోయినట్టు, ఎందుకు తీసుకుపోయిండని మా వాళ్ళు ఇంట్రాగేషన్ చేస్తే ఆ పిల్లలు కారు, నాకు ఇంకా పిల్లలు పుట్టరు అనే ఉద్దేశంతో ఈ అబ్బాయిని తీసుకుపోయి సాదుకుందాం అనే ఉద్దేశంతో తీసుకుపోయిన అంటుండు. కానీ అది ఏదైనా ఉంటే చెప్పి తీసుకుపోవాలి, వితౌట్ కాన్సెంట్ తీసుకుపోయిండు కాబట్టి కిడ్నాప్ కేసు నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
Audio Jungle.